క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నూతన సంవత్సరములో మరి నికోదేమును గుర్చినటువంటి సందేశాన్ని మనం విందాం. యూదుల అధికారి అయినటువంటి నికోదేముతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి నూతన సంవత్సర సందేశాన్ని విందాం. మీ యొక్క కుటుంబ పరంగా ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని వినండి, దేవుని యొక్క దీవెనలు పొందండి. మరి యోహాను సువార్త మూడవ అధ్యాయము మొదటి వచనంలో మొదటి నుంచి ఏడు వచనాలు మనం ధ్యానించుకున్నట్లయితే, యూదుల అధికారి అయినటువంటి నికోదేమును పరిసయ్యుడు ఒకడు ఉండెను. ఆ అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడును చేయలేడని ఆయనతో చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యూదుల అధికారి అయినటువంటి నికోదేము నికోదేము యూదులకు అధికారి, మరి మతాది పెద్ద, అతను సన్హెద్రి సభ సభ్యుడు. అయితే పరిసయ్యుడు, ఇశ్రాయేలులకు బోధకుడుగా ఉన్నటువంటి నికోదేము నికోదేము మరి రాత్రి యందు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఉన్నాడు. రాత్రి యందు ఆయన వద్దకు వచ్చి మరి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి నికోదేము యేసు ప్రభును అప్రిషియేట్ చేస్తున్నాడు, మెచ్చుకుంటున్నాడు. బోధకుడా, రబ్బీ అని సంబోధిస్తున్నాడు. నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి బోధకుడు, దేవుడు పంపినటువంటి కుమారుడు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవుడు మన కోసమై ఈ లోకానికి పంపించున్నాడు. అది పరిసయ్యుడైనటువంటి నికోదేము, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదామంటున్నాం. మేము అని బహువచనం వాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు చేస్తున్నటువంటి అద్భుత క్రియలను, ఆశ్చర్య కార్యాలను, సూచక క్రియలను మరి పరిసయ్యులు వింటూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. కానీ యేసు ప్రభువే మెస్సియా అని, ఆయనే లోకరక్షకుడని మరి వారు గ్రహించక మరి యేసు ప్రభువును అనుమానిస్తున్నారు. అయితే పరిసయ్యులు యేసు ప్రభువును విశ్వసించలేదు ఎక్కువ మంది. అయితే నికోదేము, నీవు దేవుడు పంపినటువంటి బోధకుడు అని మేము ఎరుగుదుము అంటున్నాడు. మేము ఎరుగుదుము అంటే మేము నమ్ముతున్నాము అని ఎక్కువ మంది పరిసయ్యులు మరి యేసు ప్రభువును మెస్సియా అని, లోకరక్షకుడని, ఆయనే మరి క్రీస్తు అని అంగీకరించలేదు. కానీ కొంతమంది మేము ఎరుగుదుమంటున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తే దేవుని కుమారుడని, ఆయనే లోకరక్షకుడని మరి ఎరిగినంత మాత్రాన, తెలుసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యం రాదు. తెలుసుకున్నంత మాత్రాన ఆయనే దేవుడని, దేవుడు యొద్ద నుండి పంపబడినటువంటి దేవుని కుమారుడు మెస్సయా అని మరి తెలుసుకున్నంత మాత్రాన, ఎరిగినంత మాత్రాన పరలోకం రాజ్యములో రాదండి. ఎందుకంటే ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నా అంటే నికోదేముతో యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనము, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నికోదేముకు క్రొత్త జన్మ అనుభవం లేదు, ఆయన రక్షణ లేదు. ఇశ్రాయేళ్లకు బోధకుడే. ఇశ్రాయేళ్లకు బోధకుడు అయినంత మాత్రాన ఆయనకు రక్షణ లేకపోవటం శోచనీయము. రక్షింపబడలేదు. నూతన జన్మ అనుభవము నికోదేముకు తెలియదు, నూతన జన్మ అనుభవంలోనికి రాలేదు. ఇశ్రాయేళ్లకు బోధకుడుగా ఉన్నాడు, యూదులకు అధికారిగా ఉంటున్నాడు, సన్హెద్రి సభ అధ్యక్షుడు, సన్హెద్రి సభ సభ్యుడిగా ఉంటున్నాడు, మతాది పెద్దగా ఉంటున్నాడు. కానీ నూతన జన్మ అనుభవం లేదని ప్రభు చెప్పి అన్నాడు. అందుకే ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యంను చూడలేదు. Unless one is born again, he cannot see the kingdom of God. దేవుని రాజ్యాన్ని చూడాలంటే క్రొత్తగా జన్మించాలి అని చెప్తున్నాడు. అందుకు నికోదేము ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు అంటున్నాడు. ఈయనకు శారీరకంగా ఆలోచన వచ్చింది, శరీరానుసారంగా ఆలోచిస్తున్నాడు. యేసు ప్రభు ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గా మాట్లాడితే మరి నికోదేము ఫిజికల్ మనసు, ఫిజికల్ మైండ్ తో మాట్లాడుతున్నాడు. ముసలివాడైనటువంటి ముసలివాడైనటువంటి మనుషుడు ఎలాగూ జన్మింపగలడు అని ప్రభుతో చెప్ అడుగుతున్నాడు, ప్రభుని అడుగుతున్నాడు. అందుకు యేసు ప్రభు మరి నికోదేముతో చక్కని జవాబిస్తాడు. అంతేకాదు, తల్లి గర్భంలో నుండి తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా? ముసలివాడు మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించి జన్మింపగలడా అని నికోదేము యేసు ప్రభుతో అంటున్నాడు. యేసు ప్రభుతో అన్న ప్రశ్నకు యేసు ప్రభు ఇస్తున్నటువంటి రెండు మూడో యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదో వచనం, అందుకు ఐదవ వచనం, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకడు unless one is born of water and the Spirit, he cannot enter the kingdom of God. కాబట్టి ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మించితేనే, నీటి మూలంగా జన్మించట అంటే బాప్తిసం తీసుకొనుట ద్వారా నీటి మూలముగా జన్మించాలి అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఒకడు క్రొత్తగా జన్మించాలి అంటున్నాడు. మారు మనసు పొందినటువంటి అనుభవము, మారు మనసు పొంది బాప్తీసం తీసుకోవాలి. నీటి మూలంగా జన్మించడం అంటే బాప్తీసం తీసుకోవాలి. నీరు దేవుని వాక్యానికి సదృశము. దేవుని వాక్యమును హృదయంలో అన్వయించుకోవాలి, వాక్యం ప్రకారంగా జీవించాలి. ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా స్పిరిచువల్ ఆత్మతో నింపబడతాడు, పరిశుద్ధాత్మ అనే వరం కలిగి ఉంటాడు. అందుకే అపోస్తుల కార్యములు మూడు రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మరి పేతురు ప్రసంగంలో వాళ్ళకు చెప్తున్నాడు, మీరు సిలువ వేయబడిన యేసును మీరు ఎవరిని మీరు సిలువ వేశారంటే, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభుగాను క్రీస్తుగా నియమించెను నన్ను. ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకోవాలని పేతురు మరి పెంతెకోస్తు నాడు ప్రసంగించినప్పుడు వారు ఆ మాటలు విని వారి హృదయంలో నొచ్చుకున్నారు. సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగినప్పుడు పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుతారు. పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొందండి, మారు మనసు, repent and be baptized every one of you in the name of Jesus Christ for remission of sins, then you can you shall receive the gift of Holy Spirit. అప్పుడు పరిశుద్ధాత్మను వరం పొందుతావు. ఎప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతావు అంటే, పరిశుద్ధాత్మను నీవు ఎప్పుడు కలిగి ఉంటావు అంటే, పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ మూలంగా నీవు ఎప్పుడు జన్మిస్తావంటే, పరిశుద్ధాత్మ దేవునితో నీవు నింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ పూర్ణునిగా నీవు ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ వరములు కలిగినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి నీలో ప్రవేశించినప్పుడు ఆత్మ మూలంగా జన్మిస్తావు. అది ఆత్మ నీటి మూలంగా జన్మించటం. నీటి మూలంగా ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించాలి.
అప్పుడే పరలోక రాజ్యంలో ప్రవేశం, ఎంటర్ అవుతారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, నికోదేముతో అంటున్నాడు, నికోదేము, unless one is born of water and the Spirit, he cannot enter the kingdom of God. ఒక నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. నీటి మూలంగా జన్మించాలంటే బాప్తిసం తీసుకోవాలి, రక్షణ పొందాలి, క్రొత్తగా జన్మించాలి. నికోదేము, ఇశ్రాయేలు బోధకుడు వే నీవు, నీవు ఇశ్రాయేలు బోధకుడివి, ధర్మశాస్త్రమును తెలిసిన వాడి, ధర్మశాస్త్రమును బోధిస్తున్నావు. నేను దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మీరు తెలుసుకుంటున్నారు. తెలుసుకున్నంత మాత్రాన ఫలితం లేదు, ప్రయోజనం లేదు. దేవుని కుమారుడు ఆయనే మెస్సయ్య అని తెలుసుకోవటం కాదు, ఆయన్ను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే, ఆయన స్వకీయ రక్షకునిగా అంగీకరించినప్పుడు, దేవుడు నీ హృదయంలో చేర్చుకున్నప్పుడే నీవు దేవుని కుమారుడిగా ఉంటావు. నీవు మారు మనసు అనుభవంలోనికి రావాలి, మనసు మారాలి. Repent and be baptized every one of you in the name of Jesus Christ. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. ఫర్ రిమిషన్ ఆఫ్ సిన్స్, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందుడి. అప్పుడు then you shall receive the gift of Holy Spirit, అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతావు అని పేతురు ప్రసంగించాడు. మారు మనసు లేకుండా బాప్తిసం తీసుకోకూడదండి. మారు మనసు పొందిన తర్వాత పాప పాపాలను ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తము పశ్చాత్తాపడినప్పుడు అది మారు మనసు అవుతుంది. మారు మనసు తీస్ మారు మనసు పొందిన తర్వాత బాప్తిసం తీసుకోవాలి. ఊరికే బాప్తిసం పొందితే, మారు మనసు లేకుండా బాప్తిసం పొందితే రక్షణ రాదు. అంటే మేము మారు మనసు పొందుతాము, బాప్తిసం తీసుకోము అంటే కుదరదండి. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఎలానో ఒక వ్యక్తికి మారు మనసు ఉండాలి, బాప్తిసం ఉండాలి. మారు మనసు పొందినప్పుడే బాప్తిసము అది దానికి అర్థం ఉంటుంది. ఎందుకంటే మనము క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందాలి. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన అటువంటి రోమా ఆరు మూడులో క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరుగరా అంటున్నాడు.
క్రీస్తు యేసులోనికి మనం బాప్తిసం పొందినాం, ఆయన మరణంలోనికి బాప్తిసం పొందినామని మనం గుర్తెరగాలని రోమా సంఘానికి రాస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. Do you not know that many of us as were baptized into Christ Jesus were baptized into his death? క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందాం, ఆయన మరణంలోనికి మనం బాప్తిసం పొందాం. ఆయన మరణించాడు, మన పాపం నిమిత్తమైన మరణించాడు, మన పాపం నిమిత్తమైన సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినాన లేచాడు. ఆయన మరణ పునరుద్ధానాలకు సంకేతం, సాదృశ్యమే నీటి బాప్తిసం. నేను నీటి బాప్తిసం పొందనండి, మారు మనసు పొందుతాను, నాకు పరలోక రాజ్యం వస్తుందంటే కుదరదు. అది రక్షణ కాదు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, నీతిమంతుడు అయినా ఆయన జన్మలో పరిశుద్ధుడు, ఆయన కర్మ, ఆయన పని, ఆయన మూడున్నర సంవత్సరాల్లో ఏ పాపము ఎరగనటువంటి పరిశుద్ధుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా నిరూపించగలరని లోకానికి, ఈ ప్రపంచానికి సవాలు విసిరినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తప్ప ఏ ఒక్కరూ లేరు. ఆయన మాత్రమే పరిశుద్ధుడు, ఆయన మాత్రమే ఈ లోకంలో పరిశుద్ధుడు అని పేరు ఆయనకు మాత్రమే. ఎవరు పరిశుద్ధులు కాదు. ఆయన పుట్టుకలో పరిశుద్ధుడు, ఆయన ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించినప్పుడు కూడా ఆయన పరిశుద్ధుడు. ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ దోషం లేదు. మనందరి దోషము, మనందరి పాపము ఆయన మీద మోపాడు తండ్రి అయిన దేవుడు. ఆయన మన కోసం పాప ఆకారముగా తీర్చబడ్డాడు. అయితే పరిశుద్ధుడికి బాప్తిసం ఎందుకండి? అటువంటి పరిశుద్ధుడికి బాప్తిసం తీసుకున్నాడు. బాప్తిస్మకుడైన యోహాను దగ్గరికి యొర్దాను నదిలో మరి బాప్తిసం పొందాడు. అయ్యా, నేను నీ యొక్క చెప్పుల వారు విప్పటానికి అర్హత లేదు, నేను నీకు బాప్తిసం ఇవ్వటం ఏమిటి అని యోహాను అడిగినప్పుడు ఇప్పటికీ కాదు. ఆయన బా యేసుక్రీస్తు పరిశుద్ధుడై ఉండి, పాపరహితుడై ఉండి, ఆయనలో పరిశుద్ధుడైనటువంటి ప్రభు బాప్తిసం తీసుకున్నాడంటే మనకు మాదిరి చూపటం కోసమే కాదండి, మన పాపములను మన దోషములను ఆయన మీద మోపాడు తండ్రి అయిన దేవుడు.
పరిశుద్ధునికి, నీతిమంతుడైనటువంటి క్రీస్తు ప్రభువును, ఆ మెస్సయను పాపంతో పాప ఆకారం కలిగినటువంటి వాడిగా తండ్రి కుమారుణ్ణి సిలువలో అప్పచెప్పాడండి. సిలువకు అప్పచెప్పాడు. ఆయన మన కోసం సిలువ వేయబడ్డాడు, మన కోసం సమాధి చేయబడ్డాడు, మన కోసమై మూడో దినాన లేచి ఉన్నాడు. మృత్యుంజయుడై మూడో దినాన లేచి. యేసుక్రీస్తు ప్రభు మన కోసము మరణించాడు, మన కోసం సమాధి చేయబడ్డాడు, మృత్యుంజయ మూడో దినాన లేచాడండి. అందుకే కొలస్సీలకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం, మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయన మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వాసముంచుట ద్వారా ఆయనతో కూడా లేపబడితిరి. కొలస్సీ సంఘానికి అపోస్తలుడైన పౌలు, మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడ్డారు. మీరు మీరు బాప్తిసం ద్వారా యేసుక్రీస్తు ద్వారా పాతి పెట్టబడ్డారు. మనం పాతి పెట్టబడ్డామండి. దేని ద్వారా పాతి పెట్టబడ్డాం? బాప్తిసం ద్వారా. బాప్తిసం తీసుకున్నప్పుడు మనం పాతి పెట్టబడ్డాం. మనం బాప్తిసమందు పాతి పెట్టబడ్డాం. ఆయనను మృతులలో నుండి లేపిన దేవుణ్ణి విశ్వసించడం ద్వారా ఆయనతో కూడా లేపబడ్డాము. అంటే మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడింది, సమాధి చేయబడింది. మరలా నూతన స్వభావంతో మనము జీవించుతున్నాము. నూతనటువంటి స్వభావంతో మనము లేపబడుతున్నాం. అది సువార్త. యేసుక్రీస్తు ప్రభు మన కోసమై సమాధి చేయబడ్డాడు. క్రీస్తు మృతి పొందాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదు మూడులో సువార్త, శుభవార్త వ్రాయబడింది. శుభవార్త. What is the gospel? ఏమిటి సువార్త? What is the gospel? ఏమిటి సువార్త? సువార్త అంటే Christ died for us our sins according to the scriptures. He was buried.
He raised third day according to the scriptures. క్రీస్తు మన పాపముల నిమిత్తము చనిపోయాడు. లేఖనాల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తమై చనిపోయాడు. Christ died for our sins according to the scriptures. లేఖనాల ప్రకారం క్రీస్తు మన పాపముల కోసమై చనిపోయాడు. ఆయన చనిపోయింది మన పాపముల కోసం. మన పాపములు ఆయన మీద మోసుకొని, ఆయన మీద వేసుకొని ఆయన సమాధి చేయబడ్డాడు. He was buried. సమాధి చేయబడ్డాడు. He raised third day according to the scriptures. లేఖనాల ప్రకారము మూడో దినాన లేచాడు. అది this is the gospel. ఇది సువార్త. మనము ఆయన లేపబడి ఉన్నాడు కాబట్టి మనము లేపుతాం. పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన బలం. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించడము అంటే బాప్తిసంలో ఆయనతో సంయుక్తం అవటం. మనం ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాం. మన పాపం నిమిత్తమై చనిపోయినటువంటి క్రీస్తును మనం అంగీకరిస్తున్నాం. ఆయన ఆయన మన రక్షకుడిగా మనం అంగీకరిస్తున్నాం. ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాం. మన ప్రాచీన స్వభావము, మన ప్రాచీనటువంటి స్వభావము, ఈ పాత జీవితము ఆయనతో కూడా సమాధి చేయబడింది. ఆయనతో కూడా చచ్చిన వారం అయిపోయాం. ఆదాము ద్వారా వచ్చినటువంటి మొదటి ఆదాము వలన వచ్చినటువంటి మరణముతో మనము మరణించాము. మనం సమాధి చేయబడ్డాం. క్రీస్తు మూడో దినాన లేచినట్లుగానే మనము లేపబడు, మనము సజీవులుగా నూతన స్వభావం కలిగి ఉంటున్నాం. ఆయన మరణ పునరుద్ధానంలో మనం ఐక్యమవుతున్నాం. మన క్రీస్తు ప్రభువును మనం అంగీకరించుట ద్వారా, సొంత రక్షకుడిగా అంగీకరించుట ద్వారా నూతన జన్మ అనుభవం మనకు లభిస్తుంది. అప్పుడు మనం పరిశుద్ధాత్మను వరము కలిగి ఉంటాం. పరిశుద్ధాత్మతో మనల్ని నింపుతాడు. ఆదరణకర్తను పరిశుద్ధాత్మ శక్తి మనకు లభిస్తుంది. బాప్తిసం తీసుకున్నట్టు ద్వారా రక్షణ అంటే. అందుకే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడునని మార్కు సువార్త పదహారు పదహారులో వ్రాయబడింది. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును. He who believes and and is baptized will be saved.
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడును. He who does not believe will be condemned. కాబట్టి నమ్మని వానికి శిక్ష. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు నా పాపం నిమిత్తమై, నా అతిక్రమం నిమిత్తమై, నా కోసమై సిలువలో బలియాగమయ్యాడని, ఆయన నా కోసం చనిపోయాడని నీవు నమ్మి విశ్వసించి, నీవు పశ్చాత్తాపడి నీ పాత జీవితాన్ని ఆయన పాదముల యొద్ద పెట్టి నమ్మి బాప్తిసం పొందుతావు, అప్పుడు నీవు రక్షించబడతావు. నీవు సహోదరుడు సహోదరి, నీవు నమ్మాలి. నికోదేము నూతన జన్మ అనుభవాన్ని దేవుడు బోధించాడు. ఇశ్రాయేలు బోధకునికి బోధకునికి బోధకుడుగా యేసుక్రీస్తు ప్రభు నూతన జన్మ అనుభవాన్ని బోధించాడు. నీ నా జీవితాన్ని నూతనంగా మారాలంటే మన ప్రయత్నాల వలన, మన నీతిక్రియల వలన మన పరలోక రాజ్యం చేరమండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడితేనే, యేసుక్రీస్తు ఇచ్చే రక్షణ ద్వారానే మనం నీతిమంతులం అవుతాం. కానీ ఆచారాల వలన, అలవాట్ల వలన, సాంప్రదాయాలను పాటించటం వలన నీతిమంతులం కాదు. యూదులు అనుకున్నారు, మేము సబ్బాతును అనుసరించటం వలన, విశ్రాంతి దినాన్ని పాటించటం వలన మేము నీతిమంతులం అవుతామనుకున్నారు. సబ్బాతు సున్నతి కార్యక్రమం వలన నీతిమంతులు కాదు యూదులు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతి యేసుక్రీస్తు యొక్క పవిత్రమైన రక్తంలో కడగబడిన వాడే నీతిమంతుడు. ఆయన ద్వారానే నీతిమంతుడుగా ఉంటాడు. ఆయన ద్వారానే పరలోక రాజ్యంలో ప్రవేశం జరుగుతుంది, ఎంటర్ అవుతారు. కానీ ఈ లోకంలో మనము ఏ అధికారులమైనా, ధనికులమైనా, ఈ లోకంలో ఎంతటి గొప్పవారమైనా పరలోక రాజ్యం రాదండి. ఈ లోకంలో నీతివంతులు, ఈ లోక నీతి మనల్ని పరలోక రాజ్యంలో ప్రవేశించదు. దేవుడిచ్చే నీతి అది కేవలం ఉచితమైనది. విశ్వసించటం ద్వారానే, యేసుక్రీస్తు ప్రభు విశ్వసించడం ద్వారానే నీతిమంతులుగా తీర్చబడతాం, పరలోక రాజ్యంలో ప్రవేశిస్తామని నికోదేముతో ప్రభు చెప్పాడు స్పష్టంగా. మరి ఆ విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో మీరందరూ మారాలని, నూతన జన్మ అనుభవంలో నికోదేమును నడిపించి చెప్పాడు దేవుడు. మనం కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రియ సహోదరి సహోదరుల నూతన జన్మ అనుభవంలోనికి రావాలని తెలియజేస్తున్నాను. మనము వ్యక్తిగతంగా, కుటుంబంగా రక్షణ పొందాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. God bless you. అందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.